Hi friends, how are you? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు మొలకలు అనే టాపిక్తో మీకు కొన్ని విషయాలు చెప్దామని ఈ వీడియోతో మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. నా వీడియో నాకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. గంట సింబల్ని నొక్కండి. నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు చేరుతాయి ఫ్రెండ్స్. టాపిక్లోకి వచ్చేద్దాం. మొలకలు మొలకల గురించి చాలామందికి తెలుసు, కానీ అవి తినడం వల్ల కలిగే లాభాలు ఏంటనేవి కొంతమంది తెలియకపోవచ్చు. సో నాకు తెలిసిన కొన్ని నిజాలను, కొన్ని విషయాలను మీతో షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మొలకలు మన శరీరానికి కావలసిన పీచు పదార్థాన్ని అందజేస్తాయి ఫ్రెండ్స్. మనం ఆకుకూరలు తిన్నా, కూరగాయలు తిన్నా, ఏవి తిన్నా కూడా మన శరీరానికి కావాల్సినంత పీచు పదార్థాన్ని అయితే మనం అందించలేం. కావలసినంత ఫైబర్ అయితే మనకి అందదన్నమాట. సో కానీ మొలకల్లో చాలా ఫైబర్ ఉంటుంది. సో అవి తినడం వల్ల మనకి ఆహారం అనేది చాలా ఈజీగా జీర్ణం అవుతుంది. అంతేకాదు ఫ్రెండ్స్, మన పొట్ట కూడా చాలా తేలిక పడుతుంది. ఈ పీచు పదార్థం ఎప్పుడైతే మన శరీరానికి అందుతుందో అప్పుడు మన జీర్ణ వ్యవస్థ అనేది చాలా బాగుంటుంది అనమాట. జీర్ణ వ్యవస్థ బాగుంటే మనం కొన్ని రోగాల నుంచి అయినా సరే మన శరీరాన్ని కాపాడుకోవచ్చు. జీర్ణ వ్యవస్థ బాగుండడానికి మొలకలు ఎలా ఉపయోగపడతాయి అనేది మీకు సందేహం రావచ్చు. కానీ మొలకలు తినడం వలన మన ఆహారం అనేది తేలిగ్గా జీర్ణమవుతుంది. మన ఆహారం తేలిగ్గా ఎప్పుడైతే జీర్ణమవుతుందో అప్పుడు మన జీర్ణ వ్యవస్థ మీద ఎఫర్ట్ పడకుండా ఉంటుంది, మన కిడ్నీల మీద ఎఫర్ట్ పడకుండా ఉంటుంది అన్నమాట. మొలకలు నమిలి తినడం వలన పళ్ళు కూడా చాలా స్ట్రాంగ్ అవుతాయి ఫ్రెండ్స్. మొలకలు చూసారా, చాలా వరకు కూడా జంతువులు నెమరు వేస్తూ ఉంటాయి. ఏదన్నా తింటూ నములుతూ ఎప్పుడు వాటి దవడలను ఆడిస్తూ నా నెమరేస్తూ ఉంటాయి. సో దానివల్ల ఏంటంటే వాటి దవడ ఎముక అనేది చాలా స్ట్రాంగ్ అవుతూ ఉంటుంది. అందుకే జంతువులకు పళ్ళు అనేవి ఊడడం జరగదు. కానీ మనము అలా నమలడం కా అలాంటివన్నీ చెయ్యం కాబట్టే మన పళ్ళు వీక్ అయిపోయి ఇప్పుడు చాలా డెంటల్ సమస్యలతో బాధపడుతున్నాం. ఇలా నమ మొలకలు నమలడం వలన మన దంత వ్యవస్థ అనేది కూడా బాగుంటుంది. మన పళ్ళపై ఉన్న పాచి మరకలు అలాంటివి కూడా తొలగిపోయి మన పళ్ళు మిలమిలా మెరుస్తాయి. అంతేకాదు, మనం నములుతూ ఉండడం వల్ల ఆ దవడ ఎముక అనేది స్ట్రాంగ్ అవుతుంది అనమాట, బలంగా మారుద్ది. అంతేకాదు, మొలకలు తినడం వల్ల మన శరీరంలో ఉన్న హిమోగ్లోబిన్ శాతం అనేది మన శరీరానికి బాగా అందుతుంది. రక్తంలో హిమోగ్లోబిన్ని ఈ మొలకలు అనేవి మన శరీరానికి అందేలా చేస్తాయి. మనం ఈ రోజుల్లో చాలా ఎనీమియా సమస్యతో బాధపడుతున్నాం. మనం ఆడవాళ్ళు చాలా వరకు కూడా రక్తహీనత అనే సమస్యతో బాధపడుతూ చిన్న పనులకే అలసిపోతున్నాం. కొంచెం దూరం నడవడానికి కూడా అలసిపోతున్నాం.
అలాంటి సమస్యలన్నిటి నుంచి బయటపడాలి అంటే ఖచ్చితంగా రోజుకు గుప్పెడు మొలకలు అయితే తినాలి ఫ్రెండ్స్. ఒక గుప్పెడు మొలకలు మనం తినగలిగితే మనకి రక్త ప్రసరణ అనేది కూడా చాలా బాగా జరుగుతుంది. మన రక్త కణాలను వృద్ధి చేస్తుంది. మనకి కొత్త రక్తం అనేది మన శరీరానికి అందేలా చేస్తుంది. అంతేకాదు, శ్వాసక్రియలు అలాంటి వాటిలో ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఇవి క్లియర్ చేస్తాయి అన్నమాట. మొలకల వలన అన్ని లాభాలు ఉన్నాయి ఫ్రెండ్స్. అంతేకాదు, మొలకలు తినడం వలన మన శరీర బరువును కూడా నియంత్రించుకోవచ్చు ఫ్రెండ్స్. మన శరీరంలో ఉన్న చెడు కొలెస్ట్రాల్ అన్నిటినీ ఈ మొలకలు తినడం, మొలకల్లో ఉండే పీచు పదార్థం ఏదైతే ఉందో అది మన చెడు కొలెస్ట్రాల్ని బయటికి పంపించేస్తూ ఉంటుంది. ఆ కొవ్వంతా కరిగి బయటికి పంపించేస్తూ ఉంటుంది. దానివల్ల మన శరీరంలో చెడు కొలెస్ట్రాల్ పోయడం వలన పోవడం వల్ల మనం బరువును కూడా నియంత్రించుకోగలుగుతాం. బరువు ఎప్పుడైతే తగ్గామో మనం ఒక తేలికపాటి ఫీలింగ్ కలుగుతుంది మనకి. మనము బరువు తగ్గడానికేగా ఫ్రెండ్స్ మన నడకని వ్యాయామం అని చేస్తూ ఉంటాం. కానీ ఈ మొలకలు తినడం వలన చాలా ఈజీగా బరువు కూడా తగ్గొచ్చు ఫ్రెండ్స్. మనం ఉన్న చోటనే ఉండి బరువుని నియంత్రించుకోవచ్చు. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.